హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మనం అసలు ఈ భూమి మీదకి ఎందుకు వచ్చాం, ఏం చేయడానికి వచ్చాం, ఏం చేయబోతున్నాం అనేది మనందరికీ గుర్తు ఉండాల్సిన ఒక విషయం అన్నమాట. ఒక పశువు ఉంటుంది. ఆ పశువు 3 పూట్ల తింటుంది, కనీసం పాలు ఇస్తుంది. కానీ మనం ఏం చేస్తున్నాం అది గుర్తుంచుకోవాలి. మన తల్లి తన కడుపులో 9 నెలలు మోస్తుంది. మనం బయటకు వచ్చేటప్పుడు ఎంతో బాధను అనుభవిస్తాం. కానీ మన తల్లి తండ్రి కోసం మనం ఏం చేయబోతున్నాం, వాళ్ళకి ఏం ఇవ్వబోతున్నాం. మనం ఎంజాయ్ చేస్తాం, అటు తిరుగుతాం ఇటు తిరుగుతాం, ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేస్తాం. కానీ వాళ్ళు మనం ఎప్పుడు కూడా మన గురించి ఆలోచిస్తారు. ఈ ప్రపంచంలో మన గురించి ఆలోచించేది ఒక తల్లి తండ్రి మాత్రమే. నువ్వు ఎక్కడున్నా ఎనీ టైం ప్రతి సెకండ్ కూడా ఆలోచించేది ఒక తల్లి ఒక తండ్రి. వాళ్ళకి నీ మీద ఉన్న ప్రేమ మాటల్లో చెప్పలేనిదన్నమాట. అంతేగాని ఫ్రెండ్స్, లవర్సు వీళ్ళందరూ కూడా మన గురించి ఆలోచించరు. నువ్వు ఎలా పోయినా పర్వాలేదు. ఫ్రెండ్స్ అనేవాళ్ళు ఎప్పుడు వస్తారు? మన దగ్గర డబ్బులు ఉన్నప్పుడు మాత్రమే వస్తారు. ఎవరో ఉంటారు మంచి ఫ్రెండ్స్, 100 మందిలో ఒకడే ఉంటాడు మంచి ఫ్రెండ్ అనేవాడు. అది గుర్తుంచుకోండి. నువ్వు గవర్నమెంట్ ఉద్యోగానికి చదవాలనుకున్నావా, చదువు, గట్టిగా కష్టపడితే 6 నెలలు కష్టపడితే గ్యారంటీ వస్తుంది. ఒక ఫ్రెండ్స్తో తిరగకుండా, ఏ ఫంక్షన్లకు వెళ్ళకుండా, ఏదైనా ఇంకేమైనా బయట వేరే పనులు పెట్టుకున్నా సరే గవర్నమెంట్ జాబ్ కొట్టడం చాలా కష్టం. అంటే ఈ రోజుల్లో ఈ కాంపిటీషన్ ప్రపంచంలో, ఈ కాంపిటేటివ్ ప్రపంచంలో గవర్నమెంట్ జాబ్ కొట్టడం చాలా కష్టం. అందుకని చెప్తున్నాను, ఫ్రెండ్స్ని ఎంతవరకు ఉంచాలో అంతవరకే ఉంచండి. మీరు ఏం చేయాలనుకుంటున్నారో అది చెయ్యండి ఫస్ట్. మీరు ఏం చేయాలనుకుంటున్నారో అది చేసేయండి ఫస్ట్. అది ఎంత ఫాస్ట్గా చేయాలనుకుంటే అంత ఫాస్ట్గా. ఎందుకంటే మన జీవితం అనేది చాలా చిన్నది, ఇలాగొచ్చి ఇలా వెళ్ళిపోయింది. ఆ లోపే మనం ఏదైనా సాధించాలి. ఇది మరీ మరీ చెప్తున్నాను, ఎందుకంటే అనుభవించాను కాబట్టి చెప్తున్నాను. ఇక మీదటి నుంచైనా మీ తల్లిదండ్రులు చెప్పిన మాట వినండి. కానీ మీరు చదువుకున్నారు, మీకు తెలుసు, అయినా సరే ఏం చెయ్యాలి ఏం చేయకూడదు అని తెలుసు. ఇప్పుడు ఫ్రెండ్స్తో వెళ్తావు, బయట ఎంజాయ్ చేయడానికే కదా వెళ్తావు, ఎంజాయ్మెంట్కే వెళ్తావు. కానీ రేపు పొద్దున్న నీ దగ్గర డబ్బులు లేకపోతే ఆ ఫ్రెండ్ అనేవాడే రాడు, ఆ ఫ్రెండ్ అనేవాడే కనబడ్డు. అది అందుకని చెప్తున్నాను, ఈ కాంపిటేటివ్ ప్రపంచంలో వీలైనంత త్వరగా నువ్వు ఐటీఐ చేసినా, ఇంటర్ చేసినా, డిగ్రీ చేసినా ఎంత వేగంగా చదువుకుని అంత వేగంగా జాబ్ కొడితేనే మంచిది. లేకపోతే అటు మీ అమ్మ మీ నాన్న ముసలైపోతారు. నువ్వు గవర్నమెంట్ జాబ్ కొట్టే లోపు వాళ్ళు ముసలైపోతారు. ఆ తర్వాత నువ్వు ముసలైపోతావు.
అందుకని ఫ్రెండ్స్ని వదిలేయండి. లవర్స్ ఎక్కువ అంటే లవ్లో పడకండి. ఒక అమ్మాయి అయినా అబ్బాయి అయినా లవ్లో మాత్రం పడకండి. ముందు మీరు ఏం చేయాలనుకుంటారో అది చేసేయండి. ఉద్యోగం వచ్చాక మీరు ప్రేమిస్తారో లేకపోతే ఎంజాయ్ చేస్తారో అది మీ ఇష్టం. ఆ తర్వాత మీ ఎంజాయ్మెంట్ మీది. కానీ ఫస్ట్ చేయాల్సిన పని చదువుకోవడం. ఆ చదువుకి సంబంధించిన గవర్నమెంట్ ఉద్యోగం కానీ, ఒక మంచి పెద్ద ప్రైవేట్ ఉద్యోగం కానీ, లేకపోతే మీరు బిజినెస్ పెడతారా బిజినెస్లో కానీ అది ఆలోచించండి ఫస్ట్. ఆ తర్వాత ఎంజాయ్ చేయండి. ముందే ఎంజాయ్ చేసేస్తాను, మళ్ళీ కాలేజీ ఇలాంటి కాలేజ్ డేస్ రావు, కాలేజ్ రోజులు రావు, మళ్ళీ ఇలాంటి రోజులు రావు అనేసి అనుకోని ముందే ఎంజాయ్ చేసేస్తాను, ఎంజాయ్ చేశారనుకో, జీవితంలో మీరు సక్సెస్ అవ్వలేరు. మనం ముందు సక్సెస్ అవ్వాలి, తర్వాత ఎంజాయ్ చేయాలి. ఇది చెప్తాను, అర్థం చేసుకోండి. విమానం కనిపెట్టారు, హెలికాప్టర్ కనిపెట్టారు, ఫ్రిడ్జ్ కనిపెట్టారు, ఏసీ కనిపెట్టారు. మనం ఏం కనిపెట్టాం? ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఒకసారి చూడండి ఫ్రెండ్స్. హెలికాప్టర్ బ్రెక్వెట్ కనిపెట్టాడు, విమానం రైట్ బ్రదర్స్ కనిపెట్టారు, వాషింగ్ మెషిన్ బెర్నస్ వాలిస్ కనిపెట్టాడు, టీవీ జేఎల్ బయర్డ్ కనిపెట్టాడు, ఫ్రిడ్జ్ జేమ్స్ హారిసన్ కనిపెట్టాడు, ఏసీ క్యారియర్ కనిపెట్టాడు, రేడియో మార్కోని కనిపెట్టాడు, సబ్మెరైన్ డేవిడ్ బుష్నల్ కనిపెట్టాడు. హెలికాప్టర్ ఏమో బ్రెక్వెట్, విమానం Wright brothers, washing machine Barnes Wallis, TV JL Baird, fridge James Harrison, AC Carrier, radio Marconi, submarine David Bushnell. ఇంతమంది ఇన్ని కనిపెట్టారు. ఇవన్నీ మనం రోజు వాడుకుంటున్నాం. కానీ మనం ఏం కనిపెట్టామో అదొకసారి గుర్తు చేసుకోండి ఫ్రెండ్స్. మనం ఆఫ్టర్ ఒక బుక్లో ఉన్నది చూసి చదివేసి ఎగ్జామ్లో రాయడానికి ఊరికి ఇబ్బంది పడిపోతున్నాం. ఒకసారి గుర్తు తెచ్చి ఒకసారి మీరు ఇది గుర్తుంచుకోండి. పుస్తకంలో ఉన్నది చూసి చదివేసి ఎగ్జామ్లో రాయడానికి మనం ఇబ్బంది పడిపోతున్నాం. అటువైపు ఫ్రెండ్స్తోని, ఇటువైపు లవర్స్తోని, ఇంకోవైపు ఎంజాయ్మెంట్. ఇప్పటికైనా ఈ రోజు నుండి ఈ క్షణం నుంచైనా చదువుకి ఎంతో కొంత కేటాయించండి, చదవండి. మనం పనికొచ్చే పని మాత్రమే చేసుకుందాం, పనికిరాని పని అంతా పక్కన పెట్టేద్దాం. వాట్సాప్, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ ఇవన్నీ కూడా కొన్ని రోజులు పక్కన పెట్టండి చాలు. మనం ఇప్పుడు ఏం చేయాలి, ముందు ఏం చేయాలి, తర్వాత ఏం చేయాలి, ముందు చేయాల్సిన పని ముందు చేద్దాం. ఓకే ఫ్రెండ్స్, బాయ్, ఉంటాను.